రెంటచింతల పట్టణంలో కానుక మాత దేవాలయం సంఘం ఆధ్వర్యంలో గుడ్ ఫ్రైడే వేడుకలు ఎంతో వైభవంగా నిర్వహించారు. ఫాదర్ ప్రత్యేక ప్రార్థన చేశారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు, విశ్వాసులు పాల్గొని ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు.
మహిమ కలుగునుగాక.
మా మీద దయగా నుండండి స్వామి.
మా మీద దయగా నుండండి స్వామి.
త్రియేక దేవ స్తోత్రం, త్రియేక దేవ ఆరాధన. Praise the Lord, praise the Lord, praise the Lord.
కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభువు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వాదం.
వారి లోపలి వస్త్రములు పగిలిన వారి శరీరముతో కరుచుకొని ఉండినను ఆ క్రూరులు వాటిని మట్టితనముగా పెరికినప్పుడు స్వామిని ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలయన నీ తిరుస్లేవ చేత ఈ లోకము ఆదిలో కలిగినట్లు ఇప్పుడునో ఎప్పుడునో సదాకాలము మీకే స్తోత్రం మహిమ కలుగునుగాక. మమ్మును రక్షించితిరి.
యేసు ప్రభువు రెండవసారి స్లేవ కింద బోర్ల పడుటను గూర్చి యోచించుదముగాక. ఈ పాటల వలన వారి తిరుశిరస్సునందున అవయములందున గల గాయములలో మరలా నొప్పి కలిగెను.
అయ్యో కనరే నరులారా, సిలువ మోయలేక ప్రభువు తూలిపోవుచున్నాడు. పోయి సొలసిపోయి చెమట కార్చుచున్నారు. కనరే జనులు, కనరే నరులారా, ఏడ్చుచున్న.